మీరు రండి. లిస్టులో లేని వాళ్ళు ఎవరు లోనకి రానివ్వరు. నామినేషన్ ప్రొసీజర్ ఉంది, ఎవరు ఇంక రాకూడదు. దయచేసి
ఇరవై సార్లు నామినేషన్ వేసాను. ఈ ఆర్ఓ గారికి ఈ ఆర్ఓ గారికి ఏం తెలియదండి.
దయచేసి అందరూ ఏమన్నా ఏమన్నా ఉంటే మేము పంపించడం జరుగుతుంది. పది మంది ప్లస్ పది మంది, ముందు పది మంది వెళ్ళండి. ఏమన్నా ఎలాగా ప్రపోజల్స్ లో ఉంటే పంపిస్తారు సార్. ప్రపోజల్స్ లిస్టులో మీరు ఇచ్చారు ఇరవై మందిని పంపిస్తారు అంతే సార్. సార్ మీరు ప్రపోజల్లో పెట్టుకోవాలి అటువంటిప్పుడు.
తగ్గించుకుంటారండి.
అందరూ కలిసి పెద్ద ఎత్తున కని ఇని ఎరగన జనసమూహంలో ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. గెలుపు ఎప్పుడో డిక్లేర్ అయింది. మెజార్టీ కోసం మేము పనిచేస్తున్నాం, ఇది తప్పకుండా వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇందాక సోదరులు అడిగారు జగన్ వస్తున్నాడని. జగన్ సిద్ధం సభ సంచులు కూడా జైలుకి వెళ్ళిపోతారు. ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి, కన్నబాబు, జగన్ ముగ్గురు కలిపి జైలుకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప వాళ్ళు పని చేయడానికి ఇప్పుడు వరకు ఏం చేయలేదు. రాబోయే కాలంలో ప్రజలు పంపిస్తారు. ఎలక్షన్ అయినా ఎలక్షన్ డిక్లేర్ అయిన మన్నాడే వీళ్ళందరూ లిస్టు పైకి పెడతాం. బయట పెట్టి మరి ఆ రోజు మేము ఏదైతే చెప్తున్నామో ప్రజలకి అది తప్పకుండా వీళ్ళ ముగ్గురిని జైలు పంపించి ప్రజా సంక్షేమం చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు అడుగుడు అడుగులు ఇబ్బంది పెడుతున్నారు.
మీరు రండి. లిస్టులో లేని వాళ్ళు ఎవరు లోనకి రానివ్వరు. నామినేషన్ ప్రొసీజర్ ఉంది, ఎవరు ఇంక రాకూడదు దయచేసి.
ఇరవై సార్లు నామినేషన్ వేసాను. ఈ ఆర్ఓ గారికి ఈ ఆర్ఓ గారికి ఏం తెలియదండి.
దయచేసి అందరూ ఏమన్నా ఏమన్నా ఉంటే మేము పంపించడం జరుగుతుంది. పది మంది ప్లస్ పది మంది, ముందు పది మంది వెళ్ళండి. ఏమన్నా ఎలాగా ప్రపోజల్స్ లో ఉంటే పంపిస్తారు సార్. ప్రపోజల్స్ లిస్ట్ లో మీరు ఇచ్చారు ఇరవై మందిని పంపిస్తారు అంతే సార్. సార్ మీరు ప్రపోజల్లో పెట్టుకోవాలి అటువంటిప్పుడు.
ప్రపోజల్
ఏమండి ఎలాగా సార్? సార్ ఒకసారి వెళ్ళండి.
పక్షాలైన బీజేపీ, janasena, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున జనసమూహం మధ్యన నామినేషన్ వేయటం జరిగింది. తొలిఘట్టం ఆయనకి టికెట్ ఇచ్చిన కాడి నుంచి ఇవాళ వరకు కూడా అన్ని గ్రామాలు కూడా ఇంటింటా తిరుగుతూ ప్రచారం చేస్తాం. ఏదైతే సైకిల్ గుర్తుకి ఇంతకుముందు వేయటం అలవాటు పడ్డ ప్రజానీకం వాళ్ళ గ్లాస్ గుర్తుకు వేయాలని రెండు కలిపి పోటీ చేస్తున్నాయన్నది ప్రజల దగ్గరికి తీసుకెళ్ళగలిగాం. ఇది రెండవ ఘట్టం. ఇక్కడి నుంచి ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా చేయాలి, బూత్ మేనేజ్మెంట్ ఎలా చేయాలని ఇరవై రోజులు మా కార్యక్రమం చేస్తూ భవిష్యత్తులో ఏ విధమైన ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని రకాల అడ్డంకులు వచ్చినా గెలిపే ధ్యేయంగా పనిచేయాలని మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, జనసైనికులు కానీ పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ ఎంత ఉత్సాహంగా వచ్చారో అంత ఉత్సాహంగా రెట్టింపుగా రేపు ఎన్నికలు వచ్చే వరకు ఈ కార్యక్రమం సనాయత్తం అవ్వాలని కార్యకర్తలకు మనవి చేస్తూ ఖచ్చితంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మూడు కూటముల అభ్యర్థి నెగ్గుతున్నాం. అన్నిటికన్నా ముఖ్యం జగన్ వ్యతిరేక ఓటే మాకు బలం బలం. అనంతలక్ష్మి గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసిన అభివృద్ధి, రెండు వంద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవాళ వరకు ఏ విధమైన అభివృద్ధి చేయలేక దాన్ని దీన్ని బేరే చేసుకుని ప్రజలందరూ కూడా ముందుకొచ్చి janasena పార్టీకి అభ్యర్థి పోటీ వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా నేను కాకినాడ రూరల్ నామినేషన్ వేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఈ మూడు పార్టీలకు చెందినటువంటి క్యాడరే కాకుండా ప్రజలు, సామాన్య ప్రజలు, సాధారణంగా రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు వస్తారు, రాజకీయ నాయక పార్టీలకు చెందిన కార్యకర్తలు వస్తుంటారు మనం ఎప్పుడన్నా నామినేషన్ వేస్తే. కానీ ఈసారి సామాన్య ప్రజలు భారీ ఎత్తున ఈ నామినేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ నామినేషన్ మాకు సగం విజయంగా ఇవ్వాలనిపిస్తూ ఉంది. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున సామాన్య ప్రజలు బయటకు వచ్చారు అంటే దాని అర్థం ఈ ప్రభుత్వాన్ని మార్చిపోతా ఉన్నారని అర్థం చాలా క్లియర్గా కనపడతా ఉంది. ఎందుకంటే చాలా విసిగిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరూ. ఆ విసుగుదలంతా ఇవాళ మా యొక్క ఊరేగింపులో రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రేపు మేము కాకినాడ రూరల్ ఉమ్మడి అభ్యర్థిగా నేను పడతా ఉన్నాను. పిల్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారు, అలాగే దాసు గారు, బాబీ గారు, నులుగు వెంకటేశ్వరరావు, మా జిల్లా అధ్యక్షులు తమ్మల బాబు గారు, వీరందరి యొక్క సహకారంతో నేను ముందుకు వెళ్ళబోతా ఉన్నాను. అదే కాకపోతే నేను అయిన తర్వాత మటుకు నేను లోకల్ మేనిఫెస్టో మామూలుగా మేనిఫెస్టో రేపు రిలీజ్ అయిన తర్వాత మా నాయకులు ఇద్దరు రిలీజ్ పూర్తిస్థాయి మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత దాన్ని పాటిస్తుంటుండే మేము లోకల్ మేనిఫెస్టో మేము సత్యబాబు గారు అందరూ కలిసి కూర్చుని ఒక లోకల్ మేనిఫెస్టో తయారు చేసుకోబోతా ఉన్నాం. ఆ లోకల్ మేనిఫెస్టో మీద మేము రేపు రేపు పొద్దున తెలుగుదేశం జనసేన కలిపి ఇక్కడ పరిపాలన సాగించబోతున్నాం. ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త కూడా రేపు మేము పరిపాలన వచ్చిన తర్వాత గుర్తింపబడతారు. ప్రతి ఒక్కరిని కూడా సమాన న్యాయంతో మేము చూడబోతా ఉన్నాం. అట్లాగే రేపు లోకల్ మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం మౌలిక సదుపాయాలు. ఈవేళ ఈ రాష్ట్రంలో పరిస్థితి ప్రజలు ఏమి అడుక్కోవట్లేదు, ఏమి అది కావాలి ఇది కావాలి గుర్తింపు కోరికలు లేవు. ప్రజలకు ఒకటే కోరిక ఇవాళ, నా ఇంటికి రోడ్డు, నా ఇంటి దగ్గర కాలువ, నా సెప్టిక్ ట్యాంక్లో నీరు బయటికి వెళ్ళాలా, నా అది ఎంత దారుణం, ఆ నీరు బయటికి వెళ్ళాలా, ఆ కాలువ క్లీన్ చేసి మనిషి కావాలా, ఆ ఈది చివరి దీపాలు కావాలా, దోమల మందు కొట్టాలా, తగిన మంచినీరు ఇవ్వాలా. ఈ ఈ ప్రజలు అడుక్కునే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చేసింది. కాబట్టి ఆ మౌలిక సదుపాయాలు ప్రజ ఫస్ట్ ఎజెండాగా పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకుని ఆ తర్వాత మిగిలిన మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మీ నియోజకవర్గంలో ఈరోజు సిద్ధం సభ జరుగుతుంది, దీనిపై మీ కామెంట్. మీ నియోజకవర్గంలో
దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? మేము సంసిద్ధం. దేనికి సిద్ధం? మౌలిక సదుపాయాలు చంపేయడానిక? ఎవరికి రోడ్డు వేయనందుకు సిద్ధమా? వేసుకోవడానికి సిద్ధమా? ఎవరికి కాలువలు ఓడ్చకుండా ఉండడానికి సిద్ధమా? ఎవరింటికి సరైన మంచినీళ్ళు ఏమన్నా ఏమన్నా ఉండడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? సిద్ధం అని చెప్తా ఉన్నారు తప్ప ఇక మౌలిక సదుపాయాలు చేయమనండి. ముందు మీరు రేపు వస్తారు వద్దా? ప్రజలు దేనికి సిద్ధంగా ఉన్నారంటే చంద్రశేఖర రెడ్డి గారు, కన్నబాబు గారు, ఒకడు క్రూరంగా కనపడే వీళ్ళను, ఒకడేమో ఇలా సౌమ్యంగా కనపడే వీళ్ళను, ఈ రెండు వీళ్ళలో కలిపి ఊరిలో ఎక్కడ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు అన్నీ కబ్జా చేసేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఓపెన్ సైట్లు కూడా కబ్జా చేసేస్తా ఉన్నారు చాలా పెద్ద ఎత్తున. గంజాయి అమ్మిస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ సిద్ధం. ఇవన్నీ నేను అట్లా అన్నిటికీ నేను కూడా సిద్ధమని చెప్పడానికి అతను.
సార్, విద్యా వైద్యం ప్రధానంగా ఇది మీరు రోడ్లు గీడ్లు అని చెప్పి చెప్తున్నారు. ప్రధానంగా మనిషికి కావాల్సింది విద్యా వైద్యం అండి. దానికి సంబంధించి ఉమ్మడి.
మంచి ప్రశ్న, మంచి ప్రశ్న చేశారు. విద్యా వైద్యం మీద ఒక మేనిఫెస్టో తయారవుతూ ఉంది, అది త్వరలో రిలీజ్ అవుతుంది. నేను లోకల్గా వాటిని చెప్దాం అనుకుని మర్చిపోయాను, మళ్ళీ గుర్తు చేశారు. లోకల్గా అయితే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర, అలాగే పెద్ద కార్పొరేట్ ఆసుపత్రి దగ్గర నేను స్వయంగా మా మూడు పార్టీ.